నువ్వు మనిషి వల్ల అన్యాయండి చెప్పేశా కూడా నీకు దొరకదు ఒక్క నిమిషం నేను మాట్లాడుతుంటే వినకుండా అలా వెళ్ళిపోతాయండి మ్యాంగో కరెక్ట్గా ఆరు గంటల వరకు వెయిట్ చేయి ఆలోగా నా ఫోన్ రాలేదంటే అనితే ఎక్కడో నా లేతే ఇప్పుడు ఎందుకు వాటిని అనవసరంగా పగలగొట్టావు అవి పగిలిపోయినా అందులో ఉన్న డేటా మొత్తాన్ని రికవర్ చేయొచ్చని అందరికీ తెలుసు కాంప్లికేట్ చేయకోట్ సింపుల్ సిక్స్ ఓ క్లాక్ మర్చిపోకు మేడం నేను తిన్నగా విషయానికి వస్తాను ఆ రోజు వచ్చిన వాళ్ళకి మీ హస్బెండ్కి కి ఏం సంబంధం వాళ్ళెవరో ఏంటో ఆయనకే తెలియదు ఆయన క్లయింట్స్ చాలా మందికి స్విస్ బ్యాంక్లో అకౌంట్స్ ఉన్నాయి ఆ అకౌంట్స్ డీటెయిల్స్ గురించి చెప్పమని బెదిరించారు మీ హస్బెండ్ ఎవరో అకౌంట్స్ చూసేవారో మీకు సార్ ఏంటండి ఇది ఆయన చంపిన వాళ్ళని పట్టుకోవడం అనేసి నన్ను తీసుకొచ్చి విచారిస్తున్నారు ఎంతమందికి నేను సమాధానం చెప్పేది అబ్బాయి తగ్గే ఇతను ఎవరో తెలుసా

ఆ కంప్యూటర్ హ్యాకర్ ఫ్రం హైదరాబాద్ వీడొక ఆయుధం మాత్రమే అర్జున్ అనే ఆయుధాన్ని చేతుల్లోకి తీసుకుని ప్రయోగించి అంతా చేసింది ఈ స్కెచ్ లో ఉన్నవాడు ఐన్ గెట్ ఎమ్ సార్ సార్ లెట్స్ కీప్ ఇట్ సింపుల్ అండ్ స్ట్రైట్ మీకు సిరీ శర్మకి ఏం సంబంధం దానికి దీనికి ఏంటి సంబంధం ఐ రీసెంట్ గా క్రాష్ అయిన ఫ్లాష్ టీవీ నెట్వర్క్ శిరీష్ శర్మది బాంబ్ బ్లాస్ట్ అయిన మూడు బిల్డింగ్స్ శిరీష్ శర్మకు చెందినవని అందరికీ తెలుసు అది మాత్రమే కాకుండా శ్రీరామ్ రాఘవ అనే ఆడిటర్ హత్య చేయబడ్డాడు ఆ ఆడిటర్ శిరీష్ శర్మ అకౌంట్స్ తప్ప ఎంతో మంది విఏపిల అకౌంట్స్ చూసేవారు ఇంక్లూడింగ్ మీ అకౌంట్స్ శిరీష్ శర్మ మీకు ఎంత క్లోజ్ ఫ్రెండ్ మా లో అందరికీ తెలుసు సో ఆ టెర్రరిస్ట్ శిరీష్ టార్గెట్ చేయడం మిమ్మల్ని టార్గెట్ చేసినట్టే అవుతుంది సార్ ఏంటి ఎంక్వైరీ చేస్తున్నావా నో సార్ మీరు ఇచ్చే ఏ ఇన్ఫర్మేషన్ అయినా మాకు యూస్ఫుల్గా ఉంటుంది డిసిపి క్యావ్ నేను ఒక హోమ్ మినిస్టర్ నన్ను మీట్ అవ్వడానికి ఎంతో మంది వస్తుంటారు పోతుంటారు అయితే శిరీష్ శర్మ నాకు తెలిసిన వ్యక్తి అంతే హీఈ్ జస్ట్ అన్ అక్వైంటెన్స్ మాయా వీడే ఇమ్రాన్ హయాత్ హోటల్ రూమ్ నంబర్ నైన్ జీరో టూలో ఉన్నాడు మహాదేవి రాణి బినామి శిరీష్ శర్మతో వీడికి అదే హోటల్లో మీటింగ్ ఉంది విడి ప్లేస్ లో నేను నేనుండాలి Me too, same floor. Oh. <laughs> <laughs> oh. Sorry. That's okay. Pleasure is mine. Excuse me, if you don't mind a small favor. Anything. The room open Jali, so. Of course, sure. Um... ఏంటయ్యా కదిలితే గంధిస్తారు ఇది మెదడు సంబంధించిన విషయం కే టు సెవెన్ ఎల్ నైన్ మెమరీ కార్డ్ త్రీ ఎయిటీ సిక్స్ మెగాహార్ట్స్ మల్టీ స్పీడ్ బోర్డ్ లవ్లీ మోనో బ్లాక్ ఎస్డి కార్డ్ నువ్వు చెప్పేది ఏమీ అర్థం కావట్లేదు ఆ పార్ట్స్ లేకుంటే ఇది పనిచేయదుయా రండి షాపింగ్ కి వెళ్దాం ఏ ఏం కావాలో రాసి తీసుకొస్తాం ఏయ్ ఇందులో మూడు వర్షన్స్ ఉన్నాయి వర్షన్ సిక్స్ పాయింట్ ఫైవ్ తీసుకురాకూడదు దీనికి సెట్ అవదు వర్షన్ ఎయిట్ పాయింట్ సిక్స్ ఉంది చూసావా అది సెట్ కాదు వర్షన్ త్రీ పాయింట్ సెవెన్ కొనేట్టయితే బాగా గుర్తుపెట్టుకో దానిలో మూడు వర్షన్స్ ఉంటాయి రెడ్ అండ్ గ్రీన్ వేస్ట్ బ్లూ సెట్ అవుతుంది ఆ బ్లూ లో మళ్ళీ నాలుగు లెవెల్స్ ఉన్నాయి అర్థమైందా

தமுடு கதல்ரு <laughs> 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 తోకలాగా వెనకాల వస్తున్నారే చంపుకు తింటున్నారు గతయ్యా నేను ఎక్కడికి పోను ఓ తప్పి

పచ్చస్ కొంచెం రెడీ గా ఉండు ఒకట్నేన వస్తాను లేదా పోలీస్ వస్తాను ఓకే ఐ రియల్లీ లవ్ యూ బేబీ తొరికి పోకు ప్లీజ్ ఎవరు ఐ లవ్ యు హా సారీ సారీ ఇంటికి ఆలదా ఎందుకు ఎవరు ఫోన్ నా తిని చానల్ ఐ లవ్ యు అన్నట్టున్నా ఐ లవ్ యు విచానల్ హ్ హ్ है हियर क्या हो तुम्हारा आवाज को कुछ अलग लगता है आ... <coughs> खासी अच्छा बोलिए आप अब आ सकते हो हम प्रे तस्वीर में हैं आग भी दे सर मेरा फोन नहीं पे था अरे

తన్ని మటైలాండ్ లో ఉన్న షాలి మార్ గెస్ట్ హౌస్ లో కిడ్నాప్ చేసి ఉంచారు సార్ ఇమీడియట్ గా వెళ్ళి కాపాడండి సార్ ప్లీజ్ అర్జున్ అని తన వాడు కూడా ఆ రోజు అద్దాలు వేసుకొని మనతో లిఫ్ట్ వచ్చాడు సార్ అర్జున్ వాడు అడ్రస్ చెప్తాడు అర్జున్ అర్జున్ ఏంటే హడావుడికి వచ్చారు ఇక్కడేం చేస్తున్నా ఏం లేదు దొరికింది పదం పదం ట్రేస్ చేస్తారా లేదు సార్ చేస్తాను డూట్ ఫాస్ట్ ఈ కాల్ ఏ ఏ టవర్స్ ద్వారా ట్రావెల్ అవుతుందో ట్రాక్ చేసి నాకు ఇన్ఫార్మ్ చేయండి దూరాన్ని మీకు అప్పగం చేయడానికి మినిస్టర్ రెడీ మాట్లాడిన ప్రకారం అమౌంట్ ని ఆయన ఆఫ్షోర్ అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేశారుగా ఏంట్ ఏమో రేమడానికి వచ్చారు ఇమ్రాన్ తు బడా రిస్క్ లేరే హమ్ कैसा खूनकार क्रिमिनल है वो और मैं तुम्हें बिना स्क्रैच के डिलीवरी कर रहा हूं और दस मिलियन डॉलर से एक नोट कम नहीं लूंगा ऑफ शोर अकाउंट का नंबर क्या है तो वही से आ रहा है ना तू ऐ 아 <susur> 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 వచ్చాను కానీ నువ్వు చెప్పే వింటుడే నీ వల్ల నాకు చాలా పన్ను అయ్యేట్టున్నాయి